గుంటూరు తాడేపల్లి అయ్యా. నా పేరు శ్రీనివాసరావు అయ్యా. 20 సంవత్సరాల క్రితం మామిడి తోరణాలు కడుతున్నాను అయ్యా.
ఎక్కడ?
అమ్మవారి గుడిలో మామిడి తోరణాలు కడుతున్నాం అయ్యా. 20 సంవత్సరాల నుంచి అమ్మవారి గుడిలో మామిడి తోరణాలు కడుతున్నాం అయ్యా. మాకు ప్రతి సంవత్సరం టెండర్ ఉంటుంది అయ్యా. మాకు చదువు సంధి లేదయ్యా. ఆ చదువు సంధి లేని పక్షంలో గుమస్తా టెండర్ రాసి మాకు ప్రతి సంవత్సరం ఎంతో కొంత అమ్మవారికి న్యాయం చేయాలని మేము ఎక్కువ కూడా ఆశపడేవాళ్ళం కదయ్యా.
దుర్గగుడిలో సీసీ చిత్రాలు అన్నీ ఇన్ని కావు. విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడికి నిత్యం వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అలాగే వివాదాలు కూడా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు వచ్చిన వివాదం ఒక రికార్డ్ అసిస్టెంట్ చక్రం తిప్పుతున్న వైనం. NRV TV ground report. దుర్గగుడిలో పనిచేస్తున్న ఒక రికార్డ్ అసిస్టెంట్ ఒక అధికారి సపోర్ట్తో చక్రం తిప్పుతున్నట్లు తెలుస్తోంది. ఆ అధికారి ఎవరో కాదు, గతంలో ఈవోగా చేసిన భ్రమరాంబ అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక రికార్డ్ అసిస్టెంట్కి ఎంతో కీలకమైన పోస్టులు ఇవ్వటమే అందుకు నిదర్శనమని కొండ మీద జనం విమర్శిస్తున్నారు. ఆ పోస్టులు ఏమంటే రికార్డ్ అసిస్టెంట్కి ఈవో సీసీగాను, శానిటేషన్ గుమస్తాగాను అదనంగా 2 పోస్టులు ఇవ్వడం పలు అనుమానాలకు తావిస్తోంది. గతంలో ఎప్పుడూ ఇలా రికార్డ్ అసిస్టెంట్కి 2 పోస్టులు ఇచ్చిన దాఖలాలు లేదు. తనకు అదనంగా 2 పోస్టులు కట్టబెట్టినప్పటి నుంచి సదరు రికార్డ్ అసిస్టెంట్ చెలరేగిపోవటం మొదలైంది. ఒకే వ్యక్తికి 2 పోస్టులు ఇవ్వాలంటే సూపరింటెండెంట్ కానీ లేదా ఏఈఓ కానీ అయి ఉండాలి. ముందుగా శానిటేషన్లో ఉన్న సూపరింటెండెంట్ కొన్ని కారణాల వలన ఆగినట్లు తెలుస్తోంది. కొన్ని నెలల వరకు వేరే ఏ సూపరింటెండెంట్ను రాకుండా సీసీ ఆపారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అప్పటి నుంచి శానిటేషన్లో అవకతవకలు జరగడం దారులు పడుతుందంటూ పలువురు బాహటంగానే చెబుతున్నారు. సదరు సీసీ ప్రతిశాఖ నుంచి మామూలు ఇవ్వాలంటూ వేధిస్తున్నట్లు సమాచారం. అక్కడితో అరాచకాలు ఆగకుండా మామిడి తోరణాల టెండర్ మీద మన సీసీ గారి కన్ను పడింది. అంతే, గత 20 సంవత్సరాల నుంచి గుడికి మామిడి తోరణాలు కట్టే టెండర్ కాంట్రాక్టర్ నోట్లో మట్టి కొట్టాడట మన సారు. సదరు కాంట్రాక్టర్ను చదువు రాకపోవడం వలన ప్రతి సంవత్సరం అక్కడున్న గుమస్తాలతో టెండర్ కాంట్రాక్ట్ను రాయించడం జరిగేదని, అయితే ఈసారి అని కాంట్రాక్టర్ చెబుతున్నారు. ఈసారి మన సీసీ సారు అయితే ఇంకా పేపర్లు రాస్తాడని నమ్మి టెండర్ పత్రాలను అయ్యవారికి అప్పగిస్తే తమకు ఏకంగా శతగోపం పెట్టాడని బావురుమంటున్నారు ఆ దంపతులు. వివరాల్లోకి వెళ్తే, నేను టెండర్ను రాసి పెడతాను అంటూ కాంట్రాక్టర్ను నమ్మించిన సీసీ సారు పేపర్లు రాసినందుకు 5,000 రూపాయలు డబ్బులు కూడా తీసుకున్నట్లు చెబుతున్నారు సదరు కాంట్రాక్టర్. తీసుకున్నది కాక 5,000 రూపాయలు తీసుకొని టెండర్ కాంట్రాక్ట్ను ఎక్కువగా రాసి మమ్మల్ని మోసం చేసి ఆ టెండర్ను సీసీనే బినామీ పేరుతో దక్కించుకున్నారని కాంట్రాక్టర్ దంపతులు లబోదిబోమంటున్నారు. దానిపైన ఆరా తీస్తే సీసీనే శానిటేషన్లో ఉన్న ఒక వర్కర్ పేరు మీద కాంట్రాక్ట్ను తీసుకోవడం జరిగిందని పాత కాంట్రాక్టర్ దంపతులు చెబుతున్నారు. కాంట్రాక్ట్ తీసుకున్న రోజు నుంచి ప్రతిరోజు గుడిలో శానిటేషన్ వర్కర్స్ మామిడి తోరణాలు కట్టడం చూస్తున్నామంటున్నారు వారు.
మామిడి తోరణాలు కట్టడం కాంట్రాక్టర్ కాకుండా శానిటేషన్ వర్కర్స్ కట్టడం ఏమిటని నిలదీస్తున్నారు. గుడిలో తప్ప మిగతా చోట్ల ఎక్కడా కూడా మామిడి తోరణాలు కట్టకుండా రోజు విడిచి రోజు కడుతున్నారని పలువురు సిబ్బంది ప్రశ్నిస్తున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి దుర్గగుడి చైర్మన్ దృష్టిలోకి వెళ్ళగా మామిడి తోరణాలు కట్టే శానిటేషన్ సిబ్బందిని పిలిచి మందలించినట్లు తెలుస్తోంది. సీసీనే మామిడి తోరణాల టెండర్ కాంట్రాక్టర్ని తీసుకున్నాడు అని అనటానికి శానిటేషన్ వర్కర్స్ గుడిలో మామిడి తోరణాలు కట్టడమే నిదర్శనం అని బాధితులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే శానిటేషన్కు గుమస్తా కూడా అతనే అవ్వటం కారణమని వారు అంటున్నారు.
గుడిలో మామిడి తోరణాలు కడుతున్నాం అయ్యా. 20 సంవత్సరాల నుంచి అమ్మవారి గుడిలో మామిడి తోరణాలు కడుతున్నాం అయ్యా. మాకు ప్రతి సంవత్సరం టెండర్ ఉండుద్ది అయ్యా. మాకు చదువు సంధి లేదయ్యా. ఆ చదువు సంధి లేని పక్షంలో గుమస్తా టెండర్ రాసి మాకు ప్రతి సంవత్సరం ఎంతో కొంత అమ్మవారికి న్యాయం చేయాలని మేము ఎక్కువ కూడా ఆశపడేవాళ్ళం కదయ్యా. ఈ సంవత్సరం జేపీ అన్న గుమస్తా గారు వచ్చారు అయ్యా. వచ్చిన తర్వాత ఆయనే మా దగ్గర 5,000 రూపాయలు తీసుకొని మీకు టెండర్ వచ్చిందని భావంతో రాశాడు అయ్యా. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే అతనే బినా చేపలతో కట్టిస్తున్నాడు అయ్యా. మా కొత్తూరు తాడేపల్లి నుంచి మామిడి తోరణాలు వాళ్ళే తీసుకెళ్తున్నారు అయ్యా. ఆ చేపలు వచ్చి తీసుకెళ్తున్నారు. ఆయనే బినామా, ఆయనదేనయ్యా బినామాకు పెట్టుకొని వేరే వాళ్ళతోటి చేపలతో కట్టిస్తున్నాడు అయ్యా. ఆయనే టెండర్ ఉంటే ఆ టెండర్ దారులు వచ్చి కడతాడు అయ్యా. చేపలు ఎందుకు కడతారయ్యా?
ఇక్కడే తెలుస్తుంది కదా.
ఇక్కడే తెలుస్తుంది అయ్యా. అమ్మవారి గుళ్ళో కానీ ఇక్కడ మా తాడేపల్లి వచ్చి మామిడాకులు తీసుకెళ్తే రైతులు కూడా వాళ్ళే తరువు తరువు పడితే ఆ పేరు ఉపయోగించారయ్యా. నేను అమ్మవారికి నేను కొంచెం దూరం చేశాడయ్యా జేపీ గారు అనే వ్యక్తి. ఏదైనా సరే దయచేసి మా అమ్మవారు ఆ పిలుపు ఎప్పుడు పిలిచిందని మేము ఎదురు చూస్తున్నాం అయ్యా. దయచేసి మాకు ఏదైనా కానీ న్యాయం చేయండి అయ్యా.
నా పేరు సుజాత, మాది కొత్తూరు తాడేపల్లి, విజయవాడ అమ్మవారి గుళ్ళు మేము మామిడి తోరణాలు కడతామండి. 20 సంవత్సరాల నుంచి కడుతున్నాం సార్. అయితే గతంలో ప్రతి సంవత్సరం మేము మామిడి తోరణాలు కడతాం, గుమ్మస్తాలతో రాపించుకుంటాం సార్. మాకు చదువు లేదు, మేము
ఏంటిది, ఏం రాపిస్తారు? టెండర్. టెండర్ ఎవరితో?
టెండర్ రాపిస్తాం సార్ గుమ్మస్తాలతో.
అక్కడ ఉన్న
అక్కడ ఉన్న గుమ్మస్తాలతో రాపించుకుంటాం. ఈ సంవత్సరం కూడా జేపీ గారితో రాయమని అడిగాము, మాకు రాదు, మా భార్యాభర్తలకు చదువు లేదు సార్. అయితే ఏటా అలాగే రాస్తారు కాబట్టి జేపీ గారిని కూడా రాయమని అడిగాము. అడిగితే సర్లే రాస్తానని రానన్నారు. మరి ఎంత రాశారు అనేది తెలియదు. 47 రూపాయలకి రాశారు. 47 రూపాయలకి రాస్తే మాకేం తెలియక మేము వేసాము సార్. జేపీ గారు బినామీ పేరు మీద వేసి మాకు రాకోకుండా ఆ సార్కి వచ్చేటట్టుగా చేసుకొని ఈ చేపలతో కట్టిస్తున్నారు సార్. ఆయన శానిటేషన్ గుమ్మస్తా గారు. అయితే మరి టెండర్ వేసిన వాళ్ళు కట్టుకోకుండా చేపలతో కట్టిస్తున్నారు.
సీసీ ఇన్ని అరాచకాలు చేసినా గానీ అతడిపైన చర్యలు తీసుకోకుండా గతంలో ఈవోగా చేసిన మహిళా అధికారిని హస్తం ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాత ఈవో బదిలీ తర్వాత కొత్తగా వచ్చిన ఈవో రామారావు రాగానే సీసీ అరాచకాలు తగ్గుతాయేమోనని ఆలయ సిబ్బంది వేచి చూశారు. కానీ వారి ఆశలు అడియాసలు కావడంతో దుర్గగుడిలో సొమ్ము అన్యాక్రాంతం కాకుండా ఆ దుర్గమ్మే కాపాడాలని భక్తులు కోరుతున్నారు.